అందరికీ గుడ్ ఈవినింగ్. ఏదైతే నిన్న నా బర్త్డే అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. సో దగ్గర దగ్గర నిన్నే వీడియో చేద్దాం అనుకున్నా కానీ నేను అప్లోడ్ చేసేదానికి నా నెట్వర్క్ ప్రాబ్లం వల్ల అప్లోడ్ చేయలేదు. సో దగ్గర దగ్గర నా లైఫ్లో నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నాకు ఎంతమంది విషెస్ చేస్తారని. మొత్తం దగ్గర దగ్గర 18,000 సంథింగ్ 23 అంత సంథింగ్ మంది నాకు విషెస్ చేసినారు. అసలు నా కలలో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజం చెప్తున్నా ఫ్రాంక్గా. ఏ 500 మందో 1000 మందో నాకు చేస్తారో ప్రతి ఒక్కరి పేరు చదివి వాళ్ళకి రిప్లై ఇద్దామని చెప్పి నేను అనుకున్నాను. సో కానీ నా అంచనాలు అన్నీ తప్పైనాయి. సో దగ్గర దగ్గర 18,023 మంది నేను మొత్తం లెక్కేశాను. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ ఛానల్కి సంబంధించి వాట్సాప్ 2 ఛానళ్ళు ఉన్నాయి. ఆ వాట్సాప్కి సంబంధించి మరియు టెలిగ్రామ్ ఛానల్, నెక్స్ట్ యూట్యూబ్ అన్నీ లెక్కేసే కొందికి అంతమంది అయితే అయ్యారు. సో ఇంకా ఎవరైనా తెలియకుండా మిగతా వాళ్ళు ఎవరైనా మిస్ అయిపోయినా సో అంతమంది పేర్లు నేను చెప్పలేను కాబట్టి ఒకేసారి అందరికి కలిపి నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క అమ్మాయికి, ప్రతి ఒక్క అబ్బాయికి thank you so much. మీరు నా మీద చూపించే అభిమానాన్ని ఖచ్చితంగా మీకు, మీరు నా మీద ఒక 10% నాకు అదే అభిమానం చూపిస్తే మీకు నేను రిటర్న్ మీ మీద నేను 90% అనేది మీకు ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాను. ఖచ్చితంగా నా వల్ల మీకు హెల్ప్ ఉంటుంది. కానీ ఏ రోజు iSR Defence channel వల్ల మీరు నష్టపోయేదంటూ ఉండదు. నేను కావాలంటే రాసిస్తాను, కావాలంటే మీరు చూస్తారు. ఒక ఛానల్ పెట్టి దగ్గర దగ్గర 2-3 సంవత్సరాల నుంచి అవుతుంది. ఆ 2-3 సంవత్సరాల్లో మీకు తెలిసే ఉంటుంది. ఇప్పటివరకు నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. నేను ఇంతవరకు నాకు ఎన్నో ప్రమోషన్లు వచ్చినాయి. సో ఎంతోమంది బుక్స్ ప్రమోట్ చేయమన్నారు, అలా మా ఇన్స్టిట్యూట్లు ప్రమోట్ చేయండి, మా ఫిజికల్ ఇన్స్టిట్యూట్లు ప్రమోట్ చేయమని, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమని రకరకాలమైన వచ్చినాయి. కానీ ఏ రోజు ఎవరి దగ్గర నేను ఒక రూపాయి తీసుకోలేదు. ఏ రోజు నేను ఎప్పుడు ప్రమోట్ చేయలేదు. ఏ రోజు నన్ను నమ్మిన నా సబ్స్క్రైబర్లు నేను ఎప్పుడు మిస్గైడ్ చేయలేదను, చేయలేదు, ఇంకెప్పుడు చేయను కూడా. సో ఎందుకు అని అంటే అదంతే, ఒకసారి నన్ను నమ్మితే నేను మోసం ఎప్పుడు చేయను అనమాట. సో అదో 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 వాలకం. సో దాన్ని నేను ఫాలో అవుతాను. సో అది మీ అందరూ నచ్చుతారా అంటే నేను గ్యారంటీ ఇవ్వలేను. ఎందుకంటే నా ఛానల్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఒక 70% అయితే పాజిటివ్ ఉంటుంది, ఒక 30% అయితే నెగిటివ్ ఉంటుంది. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో దగ్గర దగ్గర 26,000 సంథింగ్ మంది ఉన్నారు. నెక్స్ట్ టెలిగ్రామ్ ఛానల్లో దగ్గర 12,900 మంది ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఉన్నారో తెలియదు, ఫేస్బుక్లో ఎంతమంది ఉన్నారో తెలియదు. నెక్స్ట్ వాట్సాప్ ఛానల్లో సంబంధించి దగ్గర దగ్గర 7-8 వేల మంది ఇంకా ఎక్కువే ఉన్నారు రెండు ఛానల్లో కలిపి. సో ఇంతమంది మీరు నన్ను నమ్మి వచ్చారు. సో ఒకప్పుడు ఒకరు కూడా లేదు. దగ్గర దగ్గర ఒకటి నుంచి 1000 అవడానికి నాకు 2-3 నెలలు పట్టింది. తర్వాత ఛానల్ అప్డేట్ అవ్వడానికి చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. సో మీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఒమ్ము. సో ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏమంటే, ఫస్ట్ మొదటగా నేను ఎలా జాబ్ కొట్టాను అనేది మీకు క్లారిటీ చెప్తాను. ఎందుకంటే నేను కొత్తగా వేరేది ఏం తీసుకురాలేను. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నేను అదే చెప్తాను. ఎందుకంటే నేను అదే చేసినాను, ఆ వల్లనే నాకు జాబ్ వచ్చింది కాబట్టి. సో నేను అదే చెప్పగలను, ఇంక వేరే నేనేం చెప్పలేను అనమాట. సో మొదటగా నాకు యూనిఫామ్ అన్నా, నాకు నేను జీడీకి రావాలని నాకు తెలీదు. జీడీ అంటే ఏందో నాకు తెలీదు. నేను రావాలని నాకు జీడీకి లేదు. నేను యూనిఫామ్ వేయాలని నాకు కాన్సెప్ట్ అనమాట. ఏదో ఒక యూనిఫామ్ ఎట్టి పరిస్థితుల్లో నేను వేయాలి అనే కాన్సెప్ట్. అది ఇంటర్మీడియట్లో కావచ్చు, డిగ్రీలో కావచ్చు. నన్ను ఎవడు అడిగినా నువ్వేం చేస్తావురా అని అంటే నేను అడిగిన నా నోట్లో నుంచి మొదటి మాట నేను ఆర్మీకి వెళ్తాను అంతే. నాకు జీడీ అంటే ఏంది, సిఆర్పిఎఫ్ అంటే ఏంది, బిఎస్ఎఫ్ అంటే ఏంది, అవే నాకు తెలియవు. సో తర్వాత అన్నీ ప్రయత్నించాను, ప్రయత్నించి ప్రయత్నించి అవన్నీ ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా నాకు తలరాత ఇక్కడ ఉందేమో, అందుకే దేవుడు నాకు ఎక్కడ పంపించాడు. సో అలా నాకు జీడీ అనేది వచ్చింది. సో నేను నాది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకరిని అడిగాను నేను, నాకు అక్కడే టర్నింగ్ పాయింట్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయిందనమాట. సో నాకు డిగ్రీలో జరిగాయి కానీ ఏమంటే నాకు ఫస్ట్ దెబ్బ అనేది అక్కడే పడింది అనమాట. ఒకరిని అడిగా, నా సొంత బంధువులే, నేను ఈ వీడియో నాకు తెలిసి మేబీ మా బంధువులు కూడా చూస్తారేమో, వాడైతే మ్యాక్సిమం చూస్తాడు కానీ గుమ్మని అయిపోతాడు, వాడు నాతో మాట్లాడే అంత సీన్ వాడికి లేదు, వాడికి అంత ధైర్యం కూడా లేదనమాట. సో నేను అడిగాను, వాడు ఇంటర్మీడియట్ టాపర్ అనమాట, ఎంపీసీ టాపరు. నేను బైపీసీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు ఫిజిక్స్ ఒక్క ముక్క రాదు, నాకు ఎలా చదవాలో అర్థం కాల ఫిజిక్స్ కెమిస్ట్రీ. నేను వాడిని అడిగాను ఎలా చదవాలి నా చెప్పిన అడిగాను. నాకంటే పెద్ద ఇయర్ 1 ఇయర్, నాకు పెదనాన్న కొడుకు అవుతాడు అనమాట. నేను అడిగితే వాడిని చదివితే ఎలా పడితే అలా చదవకూడదు, నీలా ఉండకూడదు, ఒక రేంజ్లో చదవాలి, అలా చదవాలి ఇలా చదవాలి సొల్లు పురాణం అంతా చెప్పాడు. సో వాడు నాకు అంటే నేను అడగడం మేబీ తప్పేమో అనిపించింది నిజంగా నాకు. సో వాడిని నాకు తెలియకుండా నేను వాడిని అడిగాను, కానీ వాడు చాలా పొగరుగా నాకు ఆన్సర్ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ వాడు నాకంటే కొంచెం బెటర్గా రిచ్గా ఉన్నాడు ఒకప్పట్లో, ఇప్పుడు కాదు, వాడికి అంత సీన్ లేదు ఇప్పుడు, ఒకప్పట్లో ఉన్నాడు అనమాట. సో అప్పుడు ఉన్నప్పుడు ఓహో వీళ్ళు ఇలానే ఉంటారేమో, మనం అడగడం తప్పు, మనం ఇలా అడిగి ఉండకూడదు అనే కాన్సెప్ట్తో నేను గుమ్మనైపోయినాను. తర్వాత ప్రతిరోజు మమ్మల్ని ఎక్కిరించేవాడు, నేను ఎక్కడ పోయినా మేము ఏం చేసినా మేము ముగ్గురు అన్నదమ్ముళ్ళు మమ్మల్ని ఎప్పుడు రోజు ఎక్కిరించేవాళ్ళు, మమ్మల్ని చూసి వాళ్ళు నవ్వుకునేవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతా. సో అప్పుడు ప్రతి క్షణం నాకు ఏడుపు వచ్చి తట్టుకొని అలా భరించుకొని ఉండేవాడిని. నా టైం వస్తుంది ఏదో రోజు, నా టైం వస్తుందని చెప్పి. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, నిన్ను ఎవడైతే, నేను చాలాసార్లు చెప్పాను, నిన్ను ఎవడైతే అవమానిస్తాడో, ఎవడైతే నిన్ను బాధ పెడతాడో, ఎవడైతే నిన్ను ఏడిపిస్తాడో, నువ్వు వాడి వల్లనే సక్సెస్ అవుతావు ఖచ్చితంగా. ఎవడైతే నిన్ను ప్రేమిస్తాడో, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళ వల్ల నువ్వు సక్సెస్ అనేది ఖచ్చితంగా అవ్వవు. నీ శత్రువు వల్లనే నీ సక్సెస్ సీక్రెట్ అదే, వాడి నీ శత్రువే నీ సక్సెస్ అనమాట. వాడిని నువ్వు అంత దగ్గర పెట్టుకుని నువ్వు ఎంత సఫర్ అయినావు అంటే నీకు అంత త్వరగా సక్సెస్ అనేది వస్తుంది. సో నేను తర్వాత వాడు బీటెక్కి వెళ్ళాడు, నేను బీజెడ్సీ చేశాను, సారీ ఎంజెడ్సీ మైక్రోబయాలజీ జువాలజీ కెమిస్ట్రీ చేశాను. సో నేను డిగ్రీ చేశాను అనమాట. చేసిన తర్వాత వాడు బీటెక్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత అట్టా ఇట్టా తిరుగుకుంటా గాలి తిరుగుతా అన్నాడు. తర్వాత నేను డిగ్రీ అయిపోయిన తర్వాత కోచింగ్ వెళ్ళాను. కోచింగ్ తర్వాత మళ్ళీ నానా కష్టాలు పడినాను, ఎంఎస్సీ చేశాను. సో ఇలా జరిగిందనమాట ప్రాసెస్ అనేది. చేసిన తర్వాత జాబ్ వచ్చింది, నాకు జాబ్ వచ్చింది. వాడు ఇప్పుడు కూడా 20,000కి పని చేసుకుంటున్నాడు అక్కడెక్కడో ఏదో కంపెనీలో. ఇప్పుడు ఇంటికి పోయినా సరే మేము పోయి మా ముగ్గురు అన్నదమ్ములకి గవర్నమెంట్ జాబులు వచ్చింది అన్ఎక్స్పెక్టెడ్, దేవుడి దయ వల్ల. అది మా కష్టము, తర్వాత మా ఇంట్లో వాళ్ళని పడిన కష్టం, మా అమ్మ మా నాన్న పడిన కష్టం, అలా అన్ఎక్స్పెక్టెడ్గా ముగ్గురికి ఉద్యోగాలు రావడం. ఈరోజు మమ్మల్ని చూసి కూడా మాట్లాడడానికి కూడా వాళ్ళకి ధైర్యం సరిపోదండి. నేరుగా మేము ఊరికి వెళ్ళినామంటే మేమందరూ ఇంట్లో లేదు ఎవరు, మా అమ్మమ్మ నాన్న తప్ప ఎవరు ఇంటికి లేదు, అందరూ బయటే ఉన్నాం. మేము ఇంటికి వెళ్ళినామంటే వాళ్ళు అసలు మమ్మల్ని చూసారంటే వాళ్ళు కింద నుంచి కింద స్టెప్స్ ఉంటాయి వీధి, వాళ్ళు మమ్మల్ని ఆడ కూర్చొన్నా సరే మమ్మల్ని చూసారంటే వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతారు. అలాంటి సిచ్యువేషన్. కానీ వాళ్ళ మీద నాకు కోపం లేదనమాట. కానీ వాడు అప్పుడు అన్న మాటలు, అప్పుడన్న పొగరు మాటలు కానీ ప్రతి క్షణం గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు కూడా గుర్తొస్తుంది నాకు. సో అలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి. ఆ సిచ్యువేషన్ వల్లనే సక్సెస్ అవుతారనమాట. సో మీ శత్రువులు మిమ్మల్ని ఒకళ్ళు తిట్టినా తన్నినా ఉమ్మినా సరే మీరు తుడుచుకొని వెళ్ళాలి, కానీ వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక మాట కూడా అనకూడదు. మీ సక్సెస్ అయ్యేంత వరకు మీరు సైలెంట్గా అనేది ఉండాలన్నమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. జీడీ జాబ్ కావాలన్నా మీరు ఏదైనా సరే బాగా కష్టపడి చదవాలి. ఇంటికి దూరంగా, నేనైతే ఇంటికి దూరంగా ఉన్న శ్యామ్ ఇన్స్టిట్యూట్, కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి 8 నెలలు ఇంటికి రాలేదు. అసలు నా జీవితం ఒక డిఫరెంట్గా నడిచింది. ఏమంటే ఎవరు ఫోన్ చేసినా ఎత్తేవాడిని కాదు. చిన్న నోకియా డొక్కు ఫోన్ ఒకటి పెట్టుకునేవాడిని. ఎవరు లవ్ లేదు, పాలు లేదు, ఏమీ లేదు, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తానా సరే నా బాధలో నేను అలా ఉండేవాడిని. మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి కదా రారా ఇంటికి, సంక్రాంతి పండుగ వచ్చింది రారా, వినాయక చవితి పండుగ వచ్చింది రారా అన్నా కూడా నేను వెళ్ళలేదు. నేను ఒకటే చెప్పినా, నేను జాబ్ ఎప్పుడు వస్తుందో నేను అప్పుడే వస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ముందే కుంగిపోయినాను, నాకు అన్ని జాబ్లన్నీ పూసాయి, ఇంకేం లేవు, ఇది కూడా పూడిస్తే ఇంకేం లేదురా జీవితం, ఇంకా ఏంద్రా నాయన ఈ వ్యవసాయం చేసుకొని బతకదాము, ఇంకా ఇన్ని రోజులు కోచింగ్ తీసుకొని ఇంక ఇంటికి పోతే పరువు పోతుంది, అదో బాధ, ఇన్ని బాధలు అనమాట చెప్పుకోలేను అన్నీ బయట. సో అలా అందువల్ల నేను ఇంటికి కూడా పోలేకపోయాను. సో దయచేసి ఇన్స్టిట్యూట్ నుంచి ఏదైనా మీరు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి, ఇంటికి దూరంగా ఉండండి. సో ఇంటికి వెళ్ళబాకండి, ఒక 8 నెలలు సంవత్సరం రోజుల వరకు ఇంటికి వెళ్ళొద్దండి. హాస్టల్ ఫీజు వేసుకున్నారా, అక్కడే ఉన్నారా, అక్కడే చదువుకున్నారా, ఏదైనా చిన్న ఫోన్ వాడండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పారేయండి. ఈ లవ్వులు, పనికి మన లవ్వులు ఇవన్నీ పట్టించుకోవద్దండి. సో ఈ రోజు ఉన్న వాళ్ళు రేపు మరుసటికి ఉండరు, రేపు ఉన్న వాళ్ళు మొన్నటికి ఉండరు అనమాట. ఎవడైతే నువ్వు బాధలో ఉన్నావో, ఎవడైతే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే నీకు హెల్ప్ చేస్తారో వాళ్ళే నీకు నిజమైన ఫ్రెండ్స్, నిజమైన లవర్స్, లేకపోతే ఇంకోటైనా లవ్ అయితే నమ్మకండి. సో ఎందుకంటే నా ప్రాణ స్నేహితుడు నేను చూశాను, వాడు చాలా సఫర్ అయ్యాడు అనమాట. దానైతే నమ్మకండి. సో ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చే అమ్మాయిలు వేరు, నువ్వు సక్సెస్ అయిన తర్వాత వచ్చే అమ్మాయిలు చాలామంది, సక్సెస్ అయిపోయిన తర్వాత చాలామంది వస్తారు. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దండి, అందం చూడొద్దండి. ఎందుకంటే ఫ్రాంక్గా చెప్తాను, ఎందుకంటే నేను చూశాను కాబట్టి, కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను. నా ప్రాణ స్నేహితుడు నేను చూసి బాధపడినాను. సో ఆ సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను అనమాట. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు మీ బంధువులు ఎవరైనా ఏం డబ్బులు అడగద్దండి, మీరే పని చేసుకోండి. మేస్త్రి పనికి వెళ్ళండి, కూలి పనికి వెళ్ళండి, ఏ పనికైనా వెళ్ళండి, డబ్బులు సంపాదించుకోండి, ఏం సిగ్గుపడాల్సిన పని లేదు. డబ్బులు సంపాదించుకోండి, కష్టపడండి, చదవండి, మీ కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు దక్కుతుంది. అంతేగాని మీ అంతటికి మీరు బద్దకస్తుల్లాగా ఉండి మీ ఇంట్లో వాళ్ళ మీ చుట్టుపక్కల వాళ్ళని అప్పులు చేసి బాధలు పెట్టే పరిస్థితి తెచ్చుకోవద్దండి. ఈ 18 సంవత్సరాల నుండి ఎవడైనా సరే పని చేయించుకోవచ్చు, సిగ్గుపడకుండా కష్టపడచ్చు, డబ్బులు సంపాదించవచ్చు, కష్టపడి చదువుకొని సక్సెస్ అయితే దానికి మించిన హ్యాపీనెస్ ఇంకోటి లేదనమాట. సో ఇంట్లో వాళ్ళు ఇచ్చే డబ్బుల కంటే మీ అంతటికి మీరు స్వతహాగా సంపాదించుకుంటే మాత్రం అది ఆ విలువ, ఆ బ్రాండ్ అనేది వేరేలాగా ఉంటుంది అనమాట. దాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు మీ కష్టాల్లో ఉన్నప్పుడు మీ సక్సెస్కు ప్రధాన కారణమైన వాళ్ళని మాత్రం మీ జీవితంలో చచ్చిపోయేంత వరకు మాత్రం వాళ్ళు మర్చిపోకూడదు. వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. మేము కష్టాల్లో ఉన్నప్పుడు మా మామ మాకు హెల్ప్ చేసినాడు, నా జీవితం నేను చచ్చిపోయేదాకా నేను చెప్పుకుంటానే ఉంటాను ఆయన గురించి, అంతే. సో ఎందుకంటే నాకు హెల్ప్ చేసినాడు కాబట్టి. సో చాలామంది నన్ను అవమానించారు, అప్పుడే చెప్పాను చూడండి, అలాంటి వాళ్ళని నాకు నేను పట్టించుకోను అంతే.
అంత ఎర్రర్ చేస్తాను అలాంటి వాళ్ళని. సో అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దండి. కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాల్లో మిమ్మల్ని చూసిన వాళ్ళని పట్టించుకోండి. సక్సెస్ అయిన తర్వాత వస్తారు చూడండి, అది అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, అలాంటి వాళ్ళని కేర్ కూడా చేయొద్దండి. అలాంటి వాళ్ళు వేస్ట్ అనమాట. అది అంత అందంగా ఉన్ని, కోట్ల ఆస్తి రాని, లేకపోతే పెద్ద కలెక్టర్ ఉద్యోగం ఉన్ని, ఏమున్నా సరే సక్సెస్ అయిన తర్వాత, నీ సక్సెస్ అయిన తర్వాత నీ కోసం వచ్చే అలాంటి వాళ్ళు అది నిలబడదు. ఎవరైతే నువ్వు బాధల్లో ఉన్నప్పుడు వస్తారో అదే మీకు బాగా నిలబడుతుంది అనమాట. ఇంటికి దూరంగా ఉండండి. రన్నింగ్ ఎలా పరిగెడతాలంటే గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో జీవితాంతం నువ్వు చెప్పుకునే విధంగా అలా పరిగెట్టాలి. అలా పరిగెట్టాలంటే మీరు బాగా రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలన్నమాట. సో వీడియో లెంత్ అయిపోతుంది, నేను చెప్తా అంటే నేను చెప్పుకుంటానే పోతా ఉంటాను. సో వీడియో అనేది లెంత్ అయిపోతుంది అనమాట. రన్నింగ్ అనేది పొద్దున్నే సాయంత్రం ప్రాక్టీస్ చేయండి. మీరు 1:1 అక్కడ ఏదైతే 100 మంది వదలవచ్చు, 50 మంది వదలవచ్చు, 70 మంది వదలవచ్చు, 200 మంది వదలవచ్చు, ఎంతమందిని వదిలినా సరే నువ్వు ఖచ్చితంగా 1 to 30లో నువ్వు ఉండాలని ఫిక్స్ అయ్యి చెప్పండి, ఫిక్స్ అయ్యి చెప్పి చేయండి. నేను ఒకటే ఫిక్స్ అయినాను, ఎట్టి పరిస్థితుల్లో సరే నేను మాత్రం రన్నింగ్ ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదని ఫిక్స్ అయినా. నేను ఇప్పుడు కూడా పరిగెడతా, ఎప్పటికైనా పరిగెడతాను అనమాట. ఎందుకంటే నాకు రన్నింగ్ అంటే పిచ్చి ప్రాణం, దానికోసం ఏమైనా చేస్తాను. అలా నేను రన్నింగ్ నా గురించి తెలుసు పాత వాళ్ళకి. సో నేను రన్నింగ్ 175 మంది ఎంతో సంథింగ్ వదిలారు, నాకు గుర్తుకులేదు ఆ రోజు ఎంతమంది వదిలారు అనేది. వదిలితే నేను 1:30లో ఉండాలనుకున్నా, 30 మందిలో నా పేరు ఉండాలి అంతే, నేను ఫిజికల్ పాస్ అవ్వాలనుకున్నా. కరెక్ట్గా ఒక రెండు చంద్రాయనగుట్ట హైదరాబాద్, మీరు ఎలాంటి కావాలంటే నేను చెప్పింది రైటో రాంగో ఇది వినేసి మీరు ఫిజికల్ ఉంటుంది, తర్వాత చంద్రాయనగుట్టలో వెళ్ళండి. ఫ్యామిలీ క్వార్టర్స్ 2 రౌండ్లు వేయాలి, 2 రౌండ్లు వేసి కరెక్ట్గా ఒక 1 కిలోమీటర్ రోడ్ అందరూ రెడీ గోనే కొందరు అందరూ దమ్మ దమ్మ దమ్మని పరిగెత్తారు. నేను ఎవరిని కాంపిటీషన్ తీసుకోవాలి. కరెక్ట్గా 1 కిలోమీటర్ దాటింది. దాటిన తర్వాత నా వెనక తిరిగి చూస్తే నా వెనకాల తిప్పి తిప్పి కొడితే ఒక 10 మంది కూడా లేరు. నా ముందర ఒకడే ఒకడున్నాడు, సాయి అని బీఎస్ఎఫ్ నా ఫ్రెండ్, వాడు ఇప్పుడు కూడా మాట్లాడతాడు నాతో డైలీ. వాడున్నాడు ముందు. కరెక్ట్గా వాడిని 1.5 కిలోమీటర్ తర్వాత వాడిని దాటాను. వాడు నన్ను టచ్ చేసుకోవడం, మళ్ళీ నన్ను బీట్ చేయడం కోసం తిరిగి మళ్ళీ నాకు 5 కిలోమీటర్ వరకు మళ్ళీ రాలేదన్నమాట. నేను 18 నిమిషాలు 21 సెకండ్లు కొట్టినాను. తర్వాత కొన్ని పాయింట్లు వాడు 19 నిమిషాల్లో వాడు కొట్టాడనమాట. సో నేను వాడిని తక్కువ చేయట్లేదనమాట. నాకు కోపం, నేను ఎలాగైనా కసి అవ్వాలి, నేను ఎలాగైనా జాబ్ కొట్టాలి, నేను ఎలాగైనా సరే నా ఫ్యామిలీ పరిస్థితిని నేను మార్చాలని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే నేను మా ఇంట్లో పెద్ద కొడుకు నేనే, నేను మారిస్తే నా కింద వాళ్ళు బాగుపడతారు, నేను కానీ చెడిపోతే నా కింద వాళ్ళు అందరూ చెడిపోతారు అన్నమాట. సో అదే మైండ్లో తిరుగుతా అనింది. అందుకోసం ఎవరి జోలికి వెళ్ళా, ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు, నేను ఎవరిని పట్టించుకోలేదు. సో అలా ఉన్నానే కాబట్టి నాకేదో చిన్న జాబ్ వచ్చింది, నేనేదో గొప్ప అని నేను చెప్పట్లేదు కానీ సో అలాంటి సిచ్యువేషన్ మీరు కూడా అదే పాటిస్తే మీరు కూడా సక్సెస్ అవుతారనమాట. రేపు మరుసటి ఇంకోరికి హెల్ప్ చేస్తారు. నా బాధ అంతా సరే, మీరు ఈరోజు ఒకరు సక్సెస్ అయితే ఇంకోటి ఎవరికో ఒకరికి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారనమాట. అలా హెల్ప్ చేయడం వల్ల మీ వల్ల బెనిఫిట్ పొందుతారు. ఎప్పుడు కానీ మీరు సక్సెస్ అయిన తర్వాత ఇంకోరి మీద యాటిట్యూడ్ చూపించడం కానీ, ఇంకోళ్ళని బాధ పెట్టడం కానీ అలాంటి సిచ్యువేషన్ అయితే తేవద్దనమాట. సో ఇది దీనికి సంబంధించి నేను చెప్పింది. సో ఇప్పుడు నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. So మళ్ళీ మీరు ఫిజికల్ ఎలా పాస్ అవ్వాలనే దాని గురించి ఫిజికల్ స్టార్ట్ అయినప్పుడు మీకు చెప్తాను. సో ఆగస్టు 10 పైన మీకు ఫిజికల్ అనేది ఉండబోతుంది, అప్డేట్ అనేది ఇస్తాను. Thank you, జై హింద్.